Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను కొబ్బరి పచ్చడి ప్రిపేర్ చేస్తున్నానండి. అది ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూపిస్తాను. ముందుగా రెండు కొబ్బరి చెక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే ఆ కొబ్బరి ముక్కలకి తగినట్టుగా ఎండుమిర్చి కూడా తీసుకోవాలి. నేను ఇగోండి ఇన్ని ఎండుమిర్చి తీసుకున్నాను. మీరు తినే కారాన్ని బట్టి మీరు తీసుకోవచ్చు. నేనైతే ఒక పదిహేను ఇరవై మధ్యలో ఉంటాయండి. ఇలాగే ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు అండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు తీసుకోవాలండి. ఒక్క పావు టీ స్పూన్ మెంతులు, ఎక్కువ వేసుకోకూడదండి. ఇవి వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని అందులో ఈ కొబ్బరి ముక్కలు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగోండి, నేను మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొచ్చాను చూడండి. ఇలా మెత్తగా చేసుకోవాలి. చేసుకుని ఒక బౌల్లో తీసుకుందాము. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు రెండు కలిపి బాగా ఫ్రై చేసుకోవాలి కలుపుతూ. ఇది బాగా గోల్డ్ కలర్లో ఫ్రై అవ్వాలండి ఈ పప్పు. అప్పుడే పచ్చడికి రుచి అనేది బాగుంటుంది. ఇలా సగం ఫ్రై అయ్యాక ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా అంటే మనకి మంచి స్మెల్ అనేది వస్తుందండి మెంతులు ఆవాలు వేయించేటప్పుడు. అంత మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. అలా అని మాడకూడదండి, మాడితే మాత్రం టేస్ట్ బాగుండదు. మనం అలా గోల్డ్ కలర్లో కొద్దిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చి ముందే వేసుకుంటే మాడిపోయి బాగుండదండి. ముందు ఎండుమిర్చి వేసుకోకూడదు. పోపు అంతా వేగాక ఎండుమిర్చి యాడ్ చేసుకుని బాగా వేపుకోవాలి. ఇలా వేగాక ఒక గుప్పెడు కరివేపాకు కూడా తీసుకుని వేసుకుని మొత్తం అంతా కూడా కలుపుతూ వేపుకోవాలండి. కరివేపాకు ఎంత వేసుకున్నా కూడా స్మెల్ అయితే మటుకు బాగుంటుందండి. ఇందులో చిన్న నిమ్మకాయ ఎంత చింతపండు వేసుకుని ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. స్టవ్ ఆపేసుకుని చల్లారాక మనం మిక్స్ గ్రైండ్ చేసి పెట్టిన జార్లోనే కొబ్బరి గ్రైండ్ చేస్తాం కదండి, అదే జార్లో ఈ వేపినదంతా వేసుకుని ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను నేను. మీ రుచికి సరిపడా మీరు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేను మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొస్తానండి. ఇగోండి, మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొచ్చాను. ఇప్పుడు ఇందులో మనం కొబ్బరి యాడ్ చేసుకుందామండి. కొబ్బరి అంతా కూడా వేసేసాక కొద్దిగా నీరు పోసుకుందామండి. ఎంతో కాదు, ఒక పావు గ్లాస్ వాటర్ అయితే వేసాను. వేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొస్తానండి. ఇగోండి, మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొచ్చాను. ఇది ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసాను చూడండి, ఎంత బాగుంటుందో అండి. ఇది రైస్లో కానీ, రోటీ, చపాతీ, ఇడ్లీ, దోశ దేనిలోకైనా బాగుంటుందండి. మన రైస్లోకి అయితే ఇంక అసలు చెప్పక్కర్లేదు, అంత బాగుంటుందండి దీని రుచి. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇలాగా ప్రిపేర్ చేసుకుంటే ఇది టూ are three days ఉంటుందండి బయట. మనం ఏ ఫ్రిడ్జ్లోనూ కూడా పెట్టుకోని అవసరం లేదు. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching. Bye bye.